Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కాయలి కాయును. యెషయా గ్రంథము 52వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున నిన్ను, నన్ను, మన కుటుంబాలను, మన బిడ్డలను ప్రేమించి ఒక గొప్ప వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. అదేమిటంటే ప్రియులారా, యెహోవా దేవుడు మన ముందు నడుస్తాడట. అలాగే ఇశ్రాయేలు దేవుడు మన సైన్యపు వెనుకటి భాగమున కావలిగా ఉంటాడట. ఎంత గొప్ప వాగ్దానం కదాండి. ప్రియులారా, దేవుడు మనకు ముందుగా నడుస్తానంటున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. మనమైనా, మన పిల్లలైనా, మన తల్లిదండ్రులైనా ఒంటరిగా ఎక్కడికైనా వెళ్తుంటే మనం ఎంతో భయపడతాము కదా. వారు సరిగా వెళ్తారో లేదో, ఏదైనా ఆటంకం, అపాయం వారికి ఎదురవుతుందేమో, ఎవరైనా ఏమైనా చేస్తారేమో, క్షేమంగా వారి గమ్యానికి చేరగలుగుతారా అని వారు వెళ్ళి వచ్చేదాకా మనకు నెమ్మది ఉండదు కదాండి. అయితే ఒక్కసారి ఊహించుకోండి, మన వారికి మనకు ముందుగా దేవుడు వెళితే మనకిక భయముంటుందా? నా ముందు దేవుడు వెళ్తున్నాడు, నా బిడ్డల ముందు దేవుడు ఉన్నాడు, నా తల్లిదండ్రుల ముందు, నా భర్త ముందు, నా భార్య ముందు ఆ దేవుడు వెళ్తున్నాడు అనే తలంపు మన హృదయానికి ఎంతో నెమ్మదినిస్తుంది కదా అండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీకు ముందుగా నీ వెనుకగా నడిచేవాడు నీకు ఎలాంటి శోధన, ఆపద, కష్టం, ప్రమాదం రాకుండా ఆ దేవుడు నీకు కావలిగా ఉంటాడండి. ప్రియులారా, ఆనాడు ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలీలను విడిపించిన దేవుడు వారికి ఎంతగానో తోడుగా ఉన్నాడు. అరణ్య మార్గం గుండా పిల్లలు, తల్లులు, తండ్రులు, వారికి కలిగినటువంటి సామాన్లు అంతా గొప్ప సైన్యంగా, సమూహంగా లక్షల మంది నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే దేవుడు వారికి ముందుగా, వారికి వెనుకగా పగలు మేఘ స్తంభంలాగా, రాత్రి అగ్ని స్తంభంలాగా వారిని ఎంతో క్షేమంగా నడిపిస్తూ, వారి అక్కరలు అవసరతలు తీరుస్తూ, వారి కొరతలన్నిటినీ తీర్చినాడండి. ప్రియులారా, దేవుడు ఎంత జాగ్రత్తగా వారిని నడిపించినాడు కదా. వారు నడిచే మార్గంలో ఎర్ర సముద్రము, శత్రువులు, హాని కలిగించే మనుషులు, ఇంకా ఎన్నో అడ్డులు, ఆటంకాలు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ దేవుడు వారికి తోడుగా ఉన్న కారణాన్ని బట్టి క్షేమంగా ప్రయాణించగలిగినారండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో కూడా ఎన్నో కలవరాలు, ఇబ్బంది కలిగే పరిస్థితులు, అనేకమైన శ్రమలు, శోధనలు, అడ్డులు, అవరోధాలు, ఆటంకాలు, నిందలు, అవమానాలు, కష్టాలు, బాధలు, కరువులు, మరణాలు, భయాలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నెన్నో ఎదురవుతూ ఉంటాయి. అయితే వీటన్నిటినీ జయించగలగాలంటే దేవుని తోడు, ఆయన సహాయం మనకు ఎంతైనా అవసరమండి. ఆయన నడిపింపు మనకు కావాలి. ఎప్పటిదాకా అంటే ఈ లోకాన్ని విడిచి పరలోకం చేరే వరకు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు లేని బ్రతుకు ఊహించుకుంటేనే ఎంతో భయంకరంగా ఉంటుంది కదా. ఈనాడు దేవుడు నడిచే మార్గంలో మనం కూడా నడవాలంటే అన్ని పరిస్థితులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి, పవిత్రపరచుకోవాలి. ప్రతి నిత్యము Devuni vakyam చేత సరిచేసుకోవాలండి. అపవిత్రమైన వాటిని ముట్టకుండా అపవిత్రమైన మనుషుల నుండి తొలగిపోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం నడిచే మార్గంలో దేవుడుండాలంటే, మన జీవిత ప్రయాణంలో ఆయన తోడు సహాయం కావాలంటే ఇశ్రాయేలు దేవుణ్ణి మన దేవునిగా చేసుకోవాలి. మనల్ని మనం దేవుని కొరకు సమర్పించుకోవాలి. బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అన్న అనుభవంలోనికి మనం రావాలండి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడే మనకు ముందుగా మన మార్గంలో నడిస్తే మనం త్వరపడి వెళ్ళమట. వాక్యం సెలవిస్తుంది, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనకటి భాగమును కావలి కాయును అని వాక్యం సెలవిస్తుంది. అవునండి, ఈనాడు మన లైఫ్ అంతా ఉరుకులు పరుగులు, త్వరపడి వెళ్లే వారిమిగా, శత్రువుల నుండి, పగవారి నుండి, మరణం నుండి పారిపోయే వారిమిగా ఉంటున్నాము. కష్టాల నుండి, సమస్యలు, శోధనల నుండి పారిపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున పరీక్ష రాయాలని వెళ్తున్నావా? ఉద్యోగం ప్రయత్నించాలని వెళ్తున్నావా? ఇంటర్వ్యూకు వెళ్తున్నావా? లేక వివాహ సంబంధం కొరకు వెళ్తున్నావా? సంతానం కొరకు వెళ్తున్నావా? ఇతర ఆరోగ్య సమస్యల కొరకు హాస్పిటల్కి వెళ్తున్నావా? వ్యాపారానికి వెళ్తున్నావా? లేక దూరదేశం ప్రయాణిస్తున్నావా? ఏదైనా మంచి పని చేయడానికి వెళ్తున్నావేమో. అయితే దేవునికి ప్రార్థించు, ఆయనకు చెప్పు, వాగ్దానం తీసుకొని బయలుదేరు. దేవుడే నీకు తోడయుండి గొప్ప విజయాన్ని ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే మనం దేవునికి ప్రార్థించి మన ప్రయత్నాలను, మన పనులను చేస్తామో అప్పుడే మనం దేవుని యొద్ద నుండి గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుంటామండి. కాబట్టి ఈ దినమున నువ్వు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా నీ దేవునికి ప్రార్థించి చెయ్యి. తప్పకుండా నీ దేవుడు నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మా ముందర నడిచే దేవుడోగా, ప్రతి అడ్డులను, ఆటంకాలను, సమస్యలను తొలగించే దేవుడోగా, మా వెనుక భాగమున కావలిగా ఉండే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మా ఆత్మీయ జీవితంలో మీరు మాకు తోడై ఉండండి దేవా. చక్కని మార్గంలో మమ్మను నడిపించండి దేవా. కుడికి ఎడమకు మేము తొలగిపోకుండా సరియైన మార్గంలో నడుచుటకు మీరే మాకు సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు మేము బయటకు వెళ్తున్నామంటే రక్షణ లేని వారిమిగా ఉంటున్నాము దేవా. ఇంటికి సేఫ్గా వస్తామో కూడా తెలియని పరిస్థితిలో ఉంటున్నాము దేవా. దయచేసి మీరే మా మార్గాలను సరళం చెయ్యండి దేవా. మాకు ముందుగా మీరుండండి దేవా. మా ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే మాకు గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడుగా ఉండండి దేవా. మీరే వారికి సహాయం చేయండి దేవా. బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. వారి పనులలో తోడుగా ఉండండి దేవా. మంచి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి నడిపించండి దేవా. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని, శత్రువులను బిడ్డల నుండి దూరపరచండి. బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మాకు మీరు సహాయం చెయ్యకపోతే, మీరు తోడుగా లేకపోతే సమస్తము వ్యర్థమే ప్రవ్వా. దయచేసి మీ తోడు మాకు కావాలి దేవా. మీ గొప్ప సహాయం మాకు అందించండి తండ్రి. మీరెంతో నమ్మదగిన దేవుడో తండ్రి. నీ బిడ్డలను విడువక ఎన్నటెన్నటికీ కాపాడే శక్తి కలిగిన దేవుడో తండ్రి. అయ్యా, ఈనాడు మా సొంత వారే, మా బంధువులే, మా స్నేహితులే మమ్మను మధ్యలోనే విడిచిపెట్టేవారిగా ఉంటున్నారు. కానీ మీరు మాత్రం మా చివరి దాకా, మా అంతము వరకు మీరు మాకు తోడై ఉంటూ మమ్మను క్షేమంగా నడిపించే దేవుడోగా, మీ కాపుదల భద్రతలో రక్షించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈ దినమున మీ సన్నిధిలో చేరి మిమ్మను ఆరాధించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారి పట్ల గొప్ప కార్యములను జరిగించండి. ఎందరైతే ఇంకా మీ సన్నిధికి వెళ్ళక వెలుపల లోక స్నేహాల మధ్య జీవిస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసును దయచేయండి ప్రవ్వా. మీ సన్నిధికి నడిపించండి. మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పరీక్ష రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
రాసే హస్తాల్ని బలపరచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ఎలాంటి ప్రమాదం ఆటంకం బిడ్డలకు దరిచేరకుండా మీరే వారిని కాపాడండి, క్షేమంగా తీసుకొని వెళ్ళండి. పరీక్ష చక్కగా రాసే కృపను దయచేయండి. ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతి ప్రశ్నకు సరియైన సమాధానం రాయుటకు మీరే సహాయం దయచేయండి. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షకు వెళ్లే టైంలో బిడ్డలు ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఎన్నో సంవత్సరాలుగా ఎంతో ప్రిపేర్ అయ్యి దేవా సిద్ధపడి పరీక్షకు వెళ్తున్నారు దేవా. అట్టి బిడ్డల ఎడల మీరే కృప చూపించండి, దయ చూపించండి. మీ గొప్ప కార్యాన్ని వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు అనారోగ్య సమస్యలను బట్టి బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. వారి వ్యాధులు, రోగాలను బట్టి కన్నీరు కార్చే బిడ్డలుంటున్నారు. దయచేసి ఇట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి అనారోగ్యం నుండి ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు తల్లిదండ్రులు కూడా బిడ్డల వివాహాలు జరగడం ఆలస్యమవుతున్నాయని ఎంతో బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు దేవా. అట్టి తల్లిదండ్రుల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, శత్రువుల నుండి దూరపరచండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని అగ్నికంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఈనాడు రకరకాల పరీక్షల కొరకు బిడ్డలు ఎంతో సిద్ధపడుతుండగా మంచి జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్న కుటుంబ సభ్యులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య కలహాలు, మనస్పర్ధలు, గొడవలు తొలగించండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఒకరి తప్పులు ఒకరు క్షమించుకొని జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడు వ్యసనాల నుండి, చెడు స్నేహాల నుండి, పాపం నుండి బిడ్డలందరినీ విడిపించండి దేవా, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఈ సమయాన అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించండి దేవా. శ్రేష్టమైన గర్భఫలమును వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలో ఉండే భయాన్నంతటిని తొలగించండి దేవా. బిడ్డలకు మంచి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న మెడిసిన్స్ని, ఆహారాన్ని కూడా మీరు దీవించండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా మీరే బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు కూడా గర్భం సమయంలో ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా. ఈనాడు శుభకార్యములు, మంచి పనులు, సంతోషకరమైన దినములు కావాలని బిడ్డలు ఎంతో ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల కుటుంబాలలో శుభకార్యములు జరిగేలాగున మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఈనాడు కుటుంబంలో ఉన్న పాపాలను, శాపాలను తొలగించండి దేవా. అయ్యా, ఈనాడు వరుస మరణాలను బట్టి బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, భయాందోళనకు గురవుతున్నారు. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. ప్రతి భయం నుండి బిడ్డల్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రతి రిక్వెస్ట్కు సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. హృదయంలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వృద్ధుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, యవనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించమని, దుష్టు నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని, ప్రతి ఒక్కరిని సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున నీ బిడ్డలైన వారి కుటుంబాలలో, వారి జీవితములలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్యే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.